హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, ఈరోజు మనం చంద్రశేఖర్ గారి ఆహ్వానం మేరకు ఎర్రబాలెంలో ఒక ఇల్లు చూడటానికి వెళ్ళాను. అయితే ఈ చంద్రశేఖర్ గారు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉంటారు. బోయిరాజు గారి ద్వారా నాకు పరిచయం అయ్యారు. ఎర్రబాలెంలోనే ఒక టూ స్టేజ్డ్ బిల్డింగు, అలాగే ఆఫీస్తో పాటుగా సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్లు రెండు వచ్చేలాగా రేకులతో మనం చూస్తున్నటువంటి ఇల్లు నిర్మాణం చేశారు. ఈ రెండు ఇళ్ళు కూడా నేనే దగ్గరుండి గణితం కట్టి శంకుస్థాపన చేయించి నిర్మాణం చేయించినప్పటికీ ఏదో కారణాల చేత గృహప్రవేశానికి నన్ను ఆహ్వానించలేదు. అయితే ఈ ఇల్లు చూసిన తర్వాత వారి యొక్క ముఖంలో ఆనందం చూసిన తర్వాత గురువుగారు మీరు ఇచ్చిన ప్లాను చాలా బాగుంది అని వారు అభినందిస్తూ ఉంటే నేను ఈ వీడియో చేయాలని చేస్తూ ఉన్నాను అన్నమాట. కాబట్టి ఏ గృహ యజమాని అయినా సరే గృహం నిర్మాణం చేసుకోవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మంచి సిద్ధాంతిని సంప్రదించి మీ జన్మ నామ నక్షత్రాలకు అనుగుణమైనటువంటి గణితాన్ని వేయించుకొని గృహ నిర్మాణాన్ని చేసుకోండి. నన్నే పిలవలసిన అవసరం లేదు, ఎవరినైనా మంచి సిద్ధాంతాన్ని పిలవండి. ఈ మధ్యన చాలా గృహాలు నేను సందర్శించినప్పుడు నాకు అర్థమైంది ఏమిటంటే, అక్కడ మేస్త్రో లేకపోతే వాళ్ళ బంధువుల్లో ఎవరన్నా సివిల్ ఇంజనీరింగ్ చదివిన వారినో సంప్రదించి ఇంటి నిర్మాణం చేసేస్తూ ఉన్నారు. తర్వాత కష్టాల పాలు అవుతున్నారు. ఖచ్చితంగా మన ప్రాచీన భారతదేశములో ఒక గృహానికి జాతకం ఉంది, గణితం ఉంది, ఆయుష్ ఉంది, ఆయము ఉంది. ఇవన్నీ కట్టగలిగినటువంటి ఒక మంచి సిద్ధాంతిని సంప్రదించండి. జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః. మండ్రు శ్రీనివాస్ కుమార్, వాస్తు సిద్ధాంతి, సివిల్ ఇంజనీర్.